ఏదైతే సూపర్ 6 హామీలు అని చెప్పి అబద్ధపు హామీలతో ఈరోజు కూటమి నేతలు ఈరోజు అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి హామీలను పక్కన పెట్టి డైవర్షన్ పాలిటిక్స్కు దారితీశారు. వీటి ద్వారా ఎంతోమంది వైఎస్ఆర్ సానుభూతి పరులు, నాయకులు, అలానే సివిల్ ఏజెంట్స్ మీద కూడాను కేసులు పెట్టిన సందర్భాలన్నీ మనం చూస్తున్నాం. రీసెంట్గా నిన్నటికి నిన్న మిథున్ రెడ్డి గారు ఒక ఎంపీగా ఉన్న ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్నారో వారందరి మీద కూడాను కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల్ని లోబర్చుకొని వాళ్ళని భయపెట్టి వాళ్ళ ద్వారా తప్పుడు వాంగ్మూలాలు తీసుకొని ఇలా కేసులు పెట్టే సంస్కృతికి ఇక మీదటైనా సరే చరమగీతం పాడాలని ఈ సందర్భంగా నేను తెలియచేసుకున్నాను. అలానే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు ఒక్కరుగా అలనాడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలను ఎదిరించి ఒక్కడిగా వచ్చి పార్టీ నెలకొల్పి ఈరోజు ఇన్ని కోట్ల మందికి ఒక హీరోగా ఉన్నారనే సంగతి కూడా గుర్తు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఇలాంటి నీచ సంస్కృతులు మీరు ఒడిగడితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని నేను హెచ్చరిస్తున్నాను. ఏదైతే పగల తర్వాత రాత్రి వస్తుందో, రాత్రి తర్వాత పగలు వస్తుంది. అలానే ఈరోజు అధికారం లేకపోవచ్చు, కానీ మాకున్న 40% ఓట్ బ్యాంక్ ఎక్కడికి చెక్కు చెదరకుండా ఉంది. రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా అత్యధిక మెజారిటీతో క్లీన్ స్వీప్ చేయబోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.